చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఎన్నికలకు ముందు చాలా హామీలు ఇచ్చారు. దానిలో ఒక ప్రత్యేకమైన హామీ కాపులకు సంబంధించింది. అదేంటంటే, నేను అధికారంలోకి వచ్చిన ఆరు మాసాల్లోనే కమిషన్ వేసి కాపుల్ని బీసీలో చేరుస్తాననేటువంటి ఒక వాగ్దానాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో కూడా పెట్టారు. ఆయన అధికారంలోకి వచ్చారు. సంవత్సరం దాటిపోయినా కూడా ఆయన ఈ హామీని పట్టించుకోలేదు. దీని మీద ముద్రగడ పద్మనాభం గారు పెద్ద ఎత్తున ఉద్యమానికి పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా కాపులు పళ్ళేలు కొడుతూ ఉద్యమం చేశారు. కొన్ని చోట్ల బహిరంగంగానే మాట్లాడుతూ కూడా ఉద్యమాలు చేశారు. దానికి ముద్రగడ పద్మనాభం గారు నిరాహార దీక్షలు చేశారు. ఆ తరువాత తునిలో ఒక పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ బహిరంగ సభకు మేమందరం కూడా వెళ్ళాం ఆయన ఆహ్వానం మేరకు. ఇవాళ తెలుగుదేశంలో ఉన్న కన్నా లక్ష్మీనారాయణ గారు వచ్చారు, రామచంద్రరావు గారు ఆయన వచ్చాడు కడప నుంచి, అదేవిధంగా హనుమంతరావు గారు, ఇలా బొత్స సత్యనారాయణ గారు, ఇలా చాలామంది ప్రముఖులు అందరం కూడా ఆ సమావేశానికి వెళ్ళడం జరిగింది. ఆ సమావేశం జరుగుతూ ఉండగానే తుని రైల్వే స్టేషన్కి సమీపంలో ఉన్నటువంటి రైల్వే ట్రాక్ మీద మంటలు ఉద్భవించాయి. రైలు తగులడిపోయింది. అది చాలా పెద్ద సంచలనాన్ని సృష్టించినటువంటి సంఘటన. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, ఇది కాపులకి ఏం సంబంధం లేదు, రాయలసీమ నుంచి కడప నుంచి విద్రోహులు వచ్చి ఈ రైలుని ధ్వంసం చేశారు అనేటువంటి మాటలు కూడా ఆయన బహిరంగంగానే మాట్లాడారు. ఆ తర్వాత కేవలం ఈ రైలు దగ్ధం కేసే కాదు, చాలా కేసులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాపు నాయకుల మీద చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పెట్టింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసుల్ని తీసేయటం జరిగింది. కానీ ఈ రైలు దగ్ధం కేసు మాత్రం పూర్తి విచారణ జరిపిన తర్వాత సాక్ష్యాధారాలు లేనందువల్ల ఈ కేసును కొట్టేశారు. సరే.